ఐపీఎల్ మెగా వేలానికి ముందు ప్రతి ఫ్రాంచైజీ రిటైన్ జాబితా ఎలా ఉంటుందన్న ఆసక్తి రోజు రోజుకు పెరిగిపోతుంది. నలుగురికి మించి రిటెన్షన్ చేసుకునే అవకాశం లేకపోవచ్చన్న వార్తల నేపథ్యంలో ఫ్రాంచైజీలు తర్జన భర్జన పడుతున్నాయి. ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ రిటైన్ జాబితాపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ Dhoni ని రిటైన్ చేసుకుంటుందా, అసలు Dhoni ప్లేయర్గా కొనసాగుతాడా అన్నది ఉత్కంఠ రేకెత్తిస్తుంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం Dhoni ని చెన్నై ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుందని తెలుస్తుంది. వీలైనంత తక్కువ ధరకే మహీని సొంతం చేసుకోవచ్చని సమాచారం. అన్క్యాప్డ్ కేటగిరీలో దక్కించుకుంటుందా లేక మరో చాయిస్ ఏదైనా ఉందా అనేది బీసీసీఐ రిటెన్షన్ రూల్స్ ప్రకటిస్తే తప్ప తెలీదు. జాతీయ మీడియా కథనాల ప్రకారం చెన్నై రిటైన్ జాబితాలో captain Ruturaj Gaikwad, allrounder Ravindra Jadeja, hitter Shivam Dube, pacer Maheesh Pathirana కూడా ఉన్నారు. వీరితో పాటు Dhoni ని కూడా ఖచ్చితంగా జట్టుతో పాటే కొనసాగించాలని చెన్నై ఇప్పటికే నిర్ణయించినట్టు సమాచారం. కాగా వచ్చే సీజన్లో Dhoni ఖచ్చితంగా ఆటగాడిగానే కనిపిస్తాడని చాలామంది భావిస్తున్నారు. అయితే వికెట్ కీపర్గా మాత్రమే అతను ప్రధాన పాత్ర పోషించనుండగా బ్యాటింగ్లో మాత్రం చివరి రెండు ఓవర్లో అది కూడా అవసరమైతే తప్ప దిగే అవకాశాలు లేవని తెలుస్తుంది. గత సీజన్లో కూడా Dhoni చివరి ఓవర్లోనే బ్యాటింగ్ వచ్చాడు. వచ్చే సీజన్లో ప్లేయర్గా కొనసాగితే మాత్రం ఇదే పద్ధతిని Dhoni ఫాలో అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.